హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ మన వీడియో ఏంటంటే, ఈరోజు నేను ఏం చేస్తున్నానో నాకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూపిస్తాను రండి ఏం చేస్తాను. ఇదిగోండి, ఒక 5-6 టమాటా, పచ్చిమిరపకాయలు ఒక 4. ఈ ఇక్కడ ఉంది కదండి, ఇది క్యారెట్ ఉండిపోయిందండి ఎప్పటి నుంచో. యాపిల్ ఒక 4-5 ఉంటే కట్ చేసి చెక్కేసి ఇస్తే తినేసింది. ఈ క్యారెట్ ఏం చేద్దామా అని చూస్తున్నాను. ఏదో ఒకటి చేస్తానండి, కర్రీ అయితే కాదు, ఏదో ఒకటి చేస్తాను. ఈ టమాటాలతో ఏం చేస్తాను అనేది మీరు చూడండి. ఇదిగోండి, 2 క్యారెట్స్ చూపించాను కదా, ఇదిగోండి ఈ తురుముకున్నానండి చక్కగాను, చక్కగా కడిగేసి తురిమేసుకున్నాను క్యారెట్ తురిమేది. మరి టమాటాలు చూపించాను కదా, టమాటాలు 2 పచ్చిమిరపకాయలు వేసి ఇది అదే మిక్సీ చేసుకున్నానండి. టమాటా పులుసు చేద్దాం. నేను టమాటా పులుసు చేస్తే వారం కాదు 10 రోజులు ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, బయటను పెట్టుకుంటే చాలండి, కమ్మన వాసనతో చక్కగా తినచ్చు, ఏమీ అవ్వదండి. నేను అలా చేస్తాను చూడండి, ఓకేనండి. ఇప్పుడు ముందు మనం ఇది ఇందులో ఆల్రెడీ నేను నెయ్యి వేసుకొని బౌల్ పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు, 3 స్పూన్లు నెయ్యి వేసాను. మీకు కనిపించాలి కదా అందుకని, ఓకేనండి. ఇప్పుడు ఇది మనం కొద్దిగా సిమ్మీలో పెట్టుకోవాలి. సిమ్మీలో పెట్టుకోపోయింది అనుకోండి అడుగు అంటేస్తుంది అనమాట. అందుకు సిమ్మీలో పెట్టుకోవాలి. సిమ్మీలో పెట్టుకొని ఇది ఇలా అవనియండి. ఇలాగ చిన్న బౌల్ తీసుకొని ఒక జాలి తీసుకోండి. ఆ సిమ్మిలో ఉంది అలాగ అవనియండి. అదేంటంటే క్యారెట్ హల్వా కోసం పొయ్యి మీద పెట్టాను. ఇలాగే మనము కొద్దిగా దీనిలాగా ఉంటుంది టమాటా తొక్కల్లాగా, అవి వచ్చేస్తాయి అన్నమాట మనం ఇలాగ వేసుకుంటే. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుందాం.
ఇలా మనము ఇలాగ స్పూన్ పెట్టుకొని ఇలాగ మనం ఒక స్పూన్తో ఇలాగ మనం చేసుకుంటే అయిపోద్ది. కొద్దిగా చూడండి, కొద్దిగా నెయ్యి వేద్దాం. నెయ్యి చాలలేదు, నెయ్యి ఉంటే బాగుంటుంది అన్నమాట. సింపుల్ అండి, మన ఇంట్లో ఒక్కటి ఉన్నే పిల్లలకి మా యాపిల్ వచ్చేటప్పటికి ఇది మనం చేసి పెట్టేసామనుకోండి. ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ 11 ఇలాగ అవుతుంది. ఇది ఈరోజు కాదండి, ఒక 2 డేస్ 3 డేస్తో వదులుతాను. ఈరోజు అయితే వదలను, ఈరోజు వేరే వీడియో ఉంది, అది వదిలేస్తాను చూడండి. ఇది ఇలాగ ఉంది కదండి నెయ్యి, అది వాళ్ళు ఉడకనియండి. ఇదిగోండి చూసారా ఇలాగ వచ్చింది. నేను జాలీతో వడేసుకున్నాను. ఇదిగోండి ఇది వచ్చింది పిప్పు. ఇదేం చేస్తానంటే వంకాయ మొక్కలు మిరపకాయ మొక్కలు ఉన్నాయి కదా, అటు మొదట్లో వేసేస్తానండి, చాలా మంచిది. ఇలా మనం ఏది పడేయకూడదు. ఇప్పుడు ఇదిగోండి మనము టమాటా చారు కోసం పోపు దినుసులు 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ కొట్టేస్తానండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇలాగొస్తే ఇదిగోండి ఇది దగ్గర అయిపోయింది. ఇదిగోండి దీనిలో ఇప్పుడు మనం పంచదార యాడ్ చేసుకుందామండి. క్యారెట్ అలాగా అలాగ ఇదవుతుంది, వేద్దామండి పంచదార. ఇప్పుడు నేను ఇటు పక్క బౌల్ వేసుకున్నాను, అంటే కళాయి వేసుకున్నాను. టమాటా చారు అండి. ఇదిగోండి జీలకర్రను కొద్దిగా మెంతులు వేసుకోండి, బాగుంటుంది, సలవ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మనం అన్నీ ఇలా వేసుకున్నాం కదండి. ఇవి బాగా యాగాలి. ఇగో 2 వెల్లుల్లిపాయలండి. చూసుకోవాలి, రెండు పక్కల రెండు ఉండేటప్పుడు మనం చూసుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. చూడండి ఇలాంటప్పుడు ఏగింది చూసారా. పోపు వేగేటప్పుడు మన కరివేపాకు ఉంది కదండి, ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను. ఇలా మనము బాగాను కలుపుకోవాలి. మనం దీనికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా నేను వేసుకున్నాను.
ఇది వేగింది కదా, వేగేటప్పుడు చూడండి, ఇదిగోండి మన టమాటా గుజ్జు ఉంది కానీ తీసాము. ఈ టమాటా గుజ్జు యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోద్ది అంత వేసుకోవాలి. తర్వాత కొంచెం మనము చింతపండు పులుపు కొద్దిగా తర్వాత యాడ్ చేసుకోవాలి. వేసాం కదా, ఇదిగోండి చింతపండు కొద్దిగా అన్నీ వేసాక అప్పుడు మనము లాస్ట్లో కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి దీనికి తగిన సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ అయితే కల్లుప్పు అయిపోయింది నాకు, రేపు తీసుకోవాలి, అందుకని నేను సాల్ట్ వేసుకున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ నిండా మన మసాలా కారం. చాలకపోతే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే చూసారు ఎంత బాగుంది. ఇప్పుడు మనం ఈ టమాటా గుజ్జు ఉడుకుతుంది కదండి. ఇదిగోండి ఈ చింతపండు మనం నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఇటు పక్క మనం ఏం చేద్దామంటే పంచదార వేసుకోవాలి. ఇటువైపు పంచదార కనిపిస్తుందా? ఉండండి కొంచెం చూపిస్తాను. పంచదార ఇదిగోండి ఇటువైపు ఇలాగ పంచదార యాడ్ చేసుకోవాలి. దీనికి తగినంత పంచదార వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్తోని ఒక 4 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. నెయ్యి వాసన మంచి కమ్మగా ఉంటుంది, చూపిస్తాను ఉండండి, చాలా బాగుంటుంది. ఏదన్నా మనం పాడు చేయకూడదండి. పిల్లలు వచ్చేటప్పటికి ఏదో ఒకటి చేసి పెట్టించుకుంటే చక్కగా తింటారు. ఈరోజు నేను ఇలా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదిగోండి చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాను, కొద్దిగా నిమ్మకాయ అంత నానబెట్టుకున్నానండి. ఇలా వేసుకుంటే సరిపోద్ది. మీకు పులుపు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. మరి కొద్దిగా నేను వేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పులుపు అయినా బాగోదు, ఎందుకంటే టమాటా వేసుకున్నాం కదండి, అందుకని సరిపోతుందండి. ఇది కమ్మగా మరగాలండి. మనం కారం ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, మరిగాక మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి చూద్దాం రండి. నా దగ్గర జీడిపప్పు కిస్మిస్ అన్నీ అయిపోయాయండి. నేను సూపర్ మార్కెట్కి వెళ్ళలేదు, ఎందుకంటే వర్షం కదా, ఎక్కువ వర్షం పడుతుంది కదా, అందుకు నేను వెళ్ళలేకపోయాను. చూడండి ఎంత బాగుంది, పంచదార అన్నీ చక్కగా నెయ్యితోని. ఇప్పుడు కొద్దిగా నేను యాలక్కాయలు 2 యాలక్కాయలు కొట్టుకొని ఉంచుకున్నానండి.
ఇదిగోండి, ఇలాగ వేసుకుంటున్నాను. నా దగ్గర జీడిపప్పు, కిస్మిస్ అంతా అయిపోయింది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, పర్వాలేదు. అయినా ఇది కమ్మగా ఉంటుందండి, లేకపోయినా పర్వాలేదు, చక్కగా కమ్మగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇటువైపు రండి. ఇదిగోండి, చూసారా, ఇది కూడా అయిపోయిందండి చక్కగాను. చూసారా ఎంత కమ్మగా మంచి వాసన వస్తుందండి ఎల్లుల్లిపాయలు ఎంతను. దీనికి అల్లం వేయకండి, ఎల్లుల్లిపాయలు కొట్టి చేసుకోండి, బాగుంటుంది. పోపులు వేసుకోండి, బాగుంటుంది. చూసారా ఎంత బాగుంది మన టమాటా రసం అండి, బాగుంది కదా. ఇది కూడా అయిపోయింది. పొయ్యి కట్టేస్తాను. చూసారు దగ్గర అయిపోయింది, పొయ్యి కట్టేస్తాను. సరేనండి. కొద్ది కొత్తిమీర ఉంది, కొద్దిగా వేస్తాను చూడండి. నేను డబ్బాల్లోనన్నీ బాక్సుల్లోనన్నీ చక్కగా కడిగేసి కొద్దిగా ఆరేసేసి, క్లాత్ వేసి ఆరేసేసి, ఆరిపోయాక కొద్దిగా వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, నేను అన్నీ స్టోర్ చేసుకుంటానండి. కరివేపాకు అవని కొత్తిమీర అవని అన్నీ. నేను రండి చూద్దురా, అయిపోయింది. ఇది కూడా చూద్దురు రండి. చూడండి, చూసారా గుమగుమలాడే టమాటా రసం. చూడండి ఎంత బాగుందో, చూసారా గుమగుమలాడే టమాటా రసం ఎంత బాగుంది చూసారా. ఓకేనండి, మరి అది చూపించాను కదా, అలవా రెండు ఉంటే యాపిల్ కోసం సరిపోద్ది. అందరికీ నమస్తే, బాయ్.